Hello friends, welcome to cooking with Chandu. ఈరోజు మనం కేవలం పది నిమిషాల్లోనే కేసరి ఎలా చేయాలో చూద్దాం. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుందండి, అంత సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. సో ఇప్పుడు మనం ఈ రవ్వ కేసరి ప్రాసెస్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి రెండు టేబుల్ స్పూన్ల గీ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి, మీకు కావాలంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. గీ మెల్ట్ అయ్యి హీట్ అయ్యాక నేను ఇక్కడ క్యాష్యూస్ వేసుకుంటున్నానండి. గోడంబి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీకు కావాల్సిన నట్స్ని వేసుకొని గీలో ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలా క్యాష్యూస్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక బౌల్లోకి తీసుకొని అలానే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గీలోకి ఒక కప్పు రవ్వని వేసుకోవాలి. రవ్వ కేసరికి మనం ఎప్పుడు సన్న రవ్వనే తీసుకోవాలండి. ఇప్పుడు ఆ గీలో ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ గీలోనే రవ్వ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా రవ్వ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మూడు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఒక్క కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కేసరి అనేది ఉంటలు కట్టకుండా ఉంటుంది. మొత్తం అంతా గరిటతో కలుపుకుంటూ ఉండండి. కేవలం రెండు నిమిషాలకే రవ్వ అంతా ఉడికిపోతుంది. ఆ తర్వాత మీకు ఇష్టమైన ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ని మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న కప్పుతో ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న గోడంబిని వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూడు దంచుకున్న ఇలాచీల్ని వేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే కేసరి రెడీ. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Cooking with chandu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.